హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకి డిఎస్సికి సంబంధించిన పద్దెనిమిదో తేదీ మార్నింగ్ సెక్షన్లో మనకి ఇక్కడ ఎగ్జామ్ జరిగింది, ఎస్జిటికి సంబంధించింది. అయితే టెట్కమ్ టీఆర్టీలో ఇందులో అడిగిన ప్రశ్నలు అనేవి మనకి రెస్పాన్స్ షీట్ ద్వారా డౌన్లోడ్ చేయడం జరిగింది. ఇందులో మనకి గ్రీన్ కలర్లో చూపిస్తుంది ఆన్సర్. అయితే మనము ఏంటనేది ఇక్కడ టిక్ చేసామనేది కూడా ఇక్కడ తెలుస్తుంది, మనకు మార్క్స్తో సహా తెలుస్తుంది. అయితే ఈ ఇందులోని మనకు సంబంధించింది చూస్తే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి నందు శాశ్వత సభ్యత్వ దేశం ఏంటని అడిగారు. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఫ్రాన్స్. ఇలాగే మనకి ఈ ఛానల్ సంబంధించినవి మనకి అప్డేట్లు అనేవి పెట్టడం జరుగుతుంది. రోజు రెస్పాన్స్ షీట్స్ అన్నీ కూడా మీకు డౌన్లోడ్ చేసి నేను అందివ్వబడుతుంది. అయితే మన ఛానల్లో వచ్చే అప్డేట్స్ అన్నీ మీరు చూస్తూ ఉండండి. అయితే మనకి ఆసియా మొదటి ఆసియా క్రీడలు జరిగిన సంవత్సరం ఎప్పుడని అడిగారు ఇక్కడ. అయితే పంతొమ్మిది వందల యాభై ఒకటి. అయితే మనకి ఇలాగే మొత్తం మనకి ఈ రెస్పాన్స్ షీట్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. దీనికి సంబంధించింది ఈ రెస్పాన్స్ షీట్ అనేది చూసుకుని మీరు ఎవరైనా మనకి ఇందులోని వచ్చే క్వశ్చన్స్ బట్టి కూడా మనము కొంతవరకు మనము ఆలోచించవచ్చు. ఎప్పటివరకు కూడా మన ప్రిపరేషన్ ఎలా ఉందని కూడా మనము చెక్ చేసుకోవచ్చు. ప్రపంచ జనాభా దినోత్సవం పాటించు తేదీ అని ఇక్కడ అడిగారు. అయితే దీనికి సంబంధించింది ఆన్సర్ విషయానికి వస్తే జూలై పదకొండు. అయితే ప్రపంచ జనాభా దినోత్సవాలు కూడా ఒకసారి చూసుకున్నట్లయితే చాలా మంచిది, అందరూ చూడండి. అయితే మనకి ముఖ్యంగా మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క పథకాల గురించి అడుగుతున్నారు. సౌభాగ్య యోజన పథకం ప్రారంభించబడిన తేదీ. అయితే దీనికి సంబంధించిన ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల పదిహేడు. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన పథకాలు అనేవి ప్రారంభించడం జరిగింది. ఆ పథకాల మీద కూడా కొంత దృష్టి అనేది పెట్టండి. పెట్టినట్లయితే మనకి కొంత అవగాహన అనేది ఉంటుంది. అయితే మేము కూడా కరెంట్ అఫైర్స్, జనరల్ నాలెడ్జ్ కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. అయితే బంగ్లాదేశ్ కరెన్సీ, అయితే మనకి బంగ్లాదేశ్ కరెన్సీ ఏంటని అడిగారు ఇక్కడ, దీనికి సంబంధించింది. అయితే దీని యొక్క ఆన్సర్ చూసుకున్నట్లయితే టాకా, బంగ్లాదేశ్ కరెన్సీ టాకా. అయితే కరెన్సీలు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, కొంతవరకు మంచిది. అయితే మనకి టెథోస్కోప్ కనుగొన్నది ఎవరు అని అడిగారు. అయితే వివిధ సైన్స్కి సంబంధించిన ఇవి కూడా ఈవెంట్స్ కూడా చూడండి, దానితో కూడా మనకి కొంత అర్థమవుతుంది. నెక్స్ట్ మనకి రెండు వేల పదిహేడు పురుషుల ఆసియా హాకీ కప్ గెలుచుకున్న దేశం ఏదని అడిగారు ఇక్కడ భారత్. దీనికి సంబంధించిన మనకి గేమ్స్ కూడా ఒకసారి చూసుకోండి. గేమ్స్కి సంబంధించినవి గేమ్స్ సంబంధించి చూసిన ఓ బిట్ కంపల్సరీ ప్రతి టెట్ డిఎస్సిలో కూడా వస్తుంది. అయితే మనకి ఇందులో చంద్రుడు తన కక్షలో భూమికి అత్యంత దగ్గరగా ఉండే స్థానం ఏంటని అడిగారు. ఇక్కడ ఆన్సర్ అనేది పెరిగి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మనకి కొన్ని పితామహుల గురించి కూడా అడుగుతారు, ఇవి కూడా మీరు చూసుకోండి. భారతదేశంలోని రాష్ట్రాలలో పొడవైన తీరరేఖ గల రాష్ట్రం ఏదని అడిగారు. అయితే మనకి తీరరేఖ ఎక్కువగా ఉండేది గుజరాత్. గుజరాత్ చూసుకున్నట్లయితే మనకి కొంతవరకు ఇది అవుతుంది. అయితే మనకి ముఖ్యంగా ఇలాంటి బిట్స్ అనేవి రావడం జరుగుతుంది కాబట్టి మీరు చూసుకోండి. ఈ రెస్పాన్స్ షీట్ని కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. మనకి సైకాలజీ మీద కూడా కొన్ని బిట్స్ ఎక్కడెక్కడ మనకి ఇంపార్టెన్స్ వస్తాయో వాటి మీద కూడా ఒక వీడియో చేయడం జరుగుతుంది. Next video. Thank you.